నమస్కారం, welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు మనం కరివేపాకు చెట్టు గురించి తెలుసుకుందాము. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ 5 కరివేపాకు చెట్టు గురించి ఒక 5 టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ని కనుక మీరు ఫాలో అయితే కనుక కరివేపాకు చెట్టు గుబురుగా హెల్దీగా అనేది పెరుగుతుంది. అన్నిటికన్నా వీడియోలోకి వెళ్ళే ముందు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, కరివేపాకు చెట్టును గ్రో చేసే వాళ్ళు ఎవరికి మొదటిలోనే చెట్టు అనేది గ్రోత్ అనేది ఉండదన్నమాట. ఈ చెట్టు గ్రోత్ అనేది చాలా నెమ్మదిగా ఉంటుంది. కనీసము ఇది పెరగడానికి 2 నుంచి 3 సంవత్సరాలు టైం అయితే మనకి పడుతుందన్నమాట. కాబట్టి చెట్టు పెరగడం లేదు అని ఎవరు డిసప్పాయింట్మెంట్ అయితే అవ్వద్దు. మరి ఈ కరివేపాకు చెట్టుని హెల్దీగా పెంచాలి అంటే 5 టిప్స్ ఏంటో తెలుసుకుందాము. మొట్టమొదటి టిప్ పుల్లటి మజ్జిగ అనమాట. కరివేపాకు చెట్టు పెరగడానికి ముఖ్యంగా మనం ఇవ్వవలసింది పుల్లటి మజ్జిగ. పుల్లటి మజ్జిగ వీక్లీ వన్స్ అయినా కనీసం ఇవ్వాలి. ఆ మజ్జిగను కూడా మనము ఎలా ఇవ్వాలంటే చాలా పల్చగా అనేది ఉండాలి, చిక్కటి మజ్జిగ ఇవ్వకూడదు అనమాట. కనీసం 3 రోజులు బాగా పులిసిన మజ్జిగని చెట్టు మొదల్లో వారానికి ఒక్కసారైనా మజ్జిగని మనము ఇస్తూ ఉండాలి. మజ్జిగ అనేది కరివేపాకు చెట్టు పెరగడానికి చాలా దోహదపడుతూ ఉంటుంది. పుల్లటి మజ్జిగ చాలా ఉపయోగపడుతుంది. రెండో టిప్ ప్రూనింగ్. కరివేపాకు చెట్టును పెంచేటప్పుడు ప్రూనింగ్ అనేది కంపల్సరీ చేస్తూ ఉండాలన్నమాట. ఈ ప్రూనింగ్ చూసారు కదా, ఈ పైన వచ్చిన కొత్త స్టెమ్స్ని మనము ఎప్పటికప్పుడు ఇలా కట్ చేస్తూ ఉండాలి. పైన కొమ్మలు అనేది మనం తీసేస్తూ ఉంటే కొత్త కొమ్మలు అనేది ఉంటుంది. ఈ కరివేపాకు చెట్టు గురించి చెప్పాలి అంటే శీతాకాలంలో నిద్రావస్థలో ఉంటుందన్నమాట. శీతాకాలంలో మీరు ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా, ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కరివేపాకు చెట్టులో గ్రోత్ అనేది ఉండదు. ఇది కూడా అబ్జర్వ్ చేయండి. మూడవ టిప్ వాటరింగ్. కరివేపాకు చెట్టుకి వాటరింగ్ అనేది బాగా సాయిల్ డ్రై అయితేనే మనం ఇవ్వాలి, అంతేకాని డైలీ వాటరింగ్ అనేది ఇవ్వకూడదు. వాటర్ అనేది చూసుకుంటూ ఉండాలి. నాలుగో టిప్ సూర్యరశ్మి. సన్లైట్ అనేది చాలా బాగా పడుతూ ఉండాలి. మినిమం 6 నుంచి 7 గంటలు అనేది చెట్టుకి సూర్యరశ్మి అనేది ఉండాలన్నమాట. సరైన సన్లైట్ లేకపోతే చెట్టులో అనేది గ్రోత్ అనేది ఉండదు. మరి ఇక చివరిగా ఫిఫ్త్ టిప్ చెప్తాను, పెస్ట్ కంట్రోల్, వేప నూనె. కరివేపాకు చెట్టుకి పెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి 15 రోజులకు ఒక్కసారి వేప నూనెని పెస్ట్ ఉన్నా లేకపోయినా మనము స్ప్రే చేస్తూనే ఉండాలన్నమాట. అప్పుడే ఆకులు అనేవి పచ్చగా ఉంటుంది. ఆకులు కరివేపాకు చెట్టు చూసారు కదా, పెస్ట్ ఉంది అంటే ఇట్లా ఆకులు తినేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని మనము వేప నూనె స్ప్రే చేస్తే మనకి ఈ ప్రాబ్లం అనేది ఉండదు.
అంతేనండి, ఈ 5 టిప్స్ పాటించాము అంటే మనకి రెగ్యులర్గా ఇంట్లో అవసరమయ్యే, వంటింట్లో అవసరమయ్యే కరివేపాకుని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇంకొక విషయం చెప్తున్నాను, ఈ కరివేపాకు ప్లాంట్ని గ్రో చేయాలి అంటే మీకు పెద్ద పెద్ద కంటైనర్లు అవసరం లేదు. మనం చిన్న కంటైనర్లో కూడా ఈ కరివేపాకు చెట్టుని గ్రో చేసుకోవచ్చు. సీడ్స్ ద్వారా కూడా మనము దీన్ని గ్రో చేసుకోవచ్చు. సీడ్స్ ద్వారా గ్రో చేయాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి నర్సరీల్లో కరివేపాకు చెట్టు మనకి అవైలబుల్ ఉంది. అలాంటి కరివేపాకు చెట్టును తెచ్చుకోండి, వెంటనే గ్రో అవుతుంది. చెట్టుని మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు నాటు కరివేపాకు తీసుకోండి. దేశవాళీ కరివేపాకును తీసుకున్నారు అంటే వెంటనే రిజల్ట్ బాగుంటుంది, చనిపోకుండా ఉంటుందన్నమాట. Thank you.